Hi viewers, welcome to Dastagiri Den channel. ఇప్పటి వరకు మన ఛానల్ ద్వారా చాలామందికి మనం మంచి మంచి హౌసెస్ ఇప్పించడం జరిగిందండి. అదేవిధంగా ఫార్టీ ల్యాక్స్ బిలోలో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మన ఛానల్ని సంప్రదించండి. కంపల్సరీ మనకు ఎటువంటి క్రాసింగ్ లేకుండా మీకు డైరెక్ట్ ఓనర్తో డీల్ చేసి మనం క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ హౌస్ వచ్చేసి మనకు కొత్త బస్ స్టాండ్కు దగ్గరలో, అంటే నియరెస్ట్గా టౌన్లోనే ఉంటుంది. చెన్నమ్మ సర్కిల్ ఏరియాలో వస్తుంది. డబల్ బెడ్రూమ్ హాలు కిచెన్ ఉంది. ఒకటిన్నర సెంట్లో డబల్ బెడ్రూమ్ హాలు కిచెన్, ఉత్తరం ఫేస్ హౌసు. ఇంటి ముందర ముప్పై అడుగుల రోడ్డు ఉందండి. మనకు కార్ పార్కింగ్ చేసుకునేంత ప్లేస్ కానుంది. ఇళ్ళ మధ్యనే ఉంటుంది కొత్త హౌస్. ఎవరైనా కానీ కావాలంటే కనుక నా నంబర్కు కాంటాక్ట్ కావాల్సింది కోరుచున్నాను. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఓనరు థర్టీ ఫైవ్ ల్యాక్స్, ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇలాంటి ప్రాపర్టీస్ మనం చాలా వరకు మధ్యతరగతి వాళ్ళకు చాలా వరకు చూస్తుంటామనండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ కండి. కంపల్సరీ మీకు సరైనది.